నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు కునిమల్ల వార్డులో ఏడవ వార్డులో రోడ్డు డ్రైన్కు సంబంధించిన పనులు ప్రారంభోత్సవానికి మేమంతా ఇక్కడ ఉన్నాం. నాతో పాటుగా కౌన్సిలర్ మా చైర్మన్ గారు ఉన్నారు, కౌన్సిలర్ గారు ఉన్నారు, మిగతా వార్డుల్లోకి సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు, కూటమి నాయకులు, మిగతా పార్టీల నాయకులందరూ కూడా అందరూ ఇక్కడ ఉన్నాం. రెండు విషయాలు స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. కునిమల్లాలో ఏడో వార్డులో ఇప్పుడు మొదలుపెట్టినటువంటి పని సీసీ రోడ్డుకు సంబంధించి ఎనిమిది లక్షల రూపాయలతో నూట ఇరవై ఐదు మీటర్ల రోడ్డు నిర్మాణాన్ని చేపడతా ఉన్నాం. అలాగే సీసీ డ్రైన్ కూడా మూడు వందల ఎంఎంతో రెండు లక్షల రూపాయలతో నూట ముప్పై ఐదు మీటర్ల డ్రైన్ కూడా పూర్తి చేస్తా ఉన్నాం. మనకందరికీ తెలిసిందే, వర్షాలు పడంగానే ఆ ఆదోని తడిచి ముద్దవుతా ఉంది. ఏ చిన్న రోడ్డు చూసినా నీళ్లు నిండిపోతా ఉన్నాయి. దీన్ని ఒకటొకటొకటే క్లియర్ చేసుకుంటూ రావాలి. రాత్రికి రాత్రి మార్చడం సాధ్యం కాదు. మనం చూస్తే మొన్నే రోడ్లు వేసినట్టుగా ఉంది, మళ్ళీ వర్షాలు పోగానే ఆ రోడ్లన్నీ కొట్టుకుపోతున్నట్టుగా ఉంది. వర్షాల్లో ఈ సిమెంట్ అతుక్కోదు లేదా తారు అతుక్కోదు, రోడ్లకి గుంతలు గుంతలుగా ఇంకా పెద్దవైపోతా ఉన్నాయి. వీటిని కొద్ది కొద్దిగా పరిష్కరించుకోవాల్సి ఉంది. వరుణదేవుడు కరుణిస్తే తప్పనిసరిగా ఇది చేసేయాలి. ఇక రెండవ ఆదోని ప్రజలకు శుభవార్త, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా మున్సిపాలిటీలకు వచ్చేటువంటి నిధులు విడుదలైనాయి. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున సుమారుగా ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు విడుదలైనాయి. ఈ ఐదు కోట్ల ఎనభై లక్షల్లో రెండు రకాలుగా చూస్తారు. టైడ్ గ్రాంట్ అంటారు, అంటే మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల్ని మంచినీళ్ల సదుపాయం, ఇంటింటి కొళాయిల కోసం నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం కోసం ఖర్చు పెట్టాల్సి ఉంది. అలాగే రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల్ని రోడ్లు, డ్రైనేజీలు, ఇంకేత అతర ఇతర కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంది. ఈ రాబోయే మూడు నెలల్లో ఈ ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల్ని ఆదోనిలో వివిధ వార్డుల్లో రోడ్లకు, డ్రైన్లకు, మంచినీళ్ల సదుపాయానికి, మరేదైనా కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయడానికి వీటన్నింటికీ వినియోగిస్తామని మీకు అందరికీ వినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
సాధారణంగా వచ్చే నిధులే సార్, అందరికీ తెలిసింది. ఇప్పుడు మన ఆదోనిలో ఇంత పెద్ద వర్షాలు కురిసినప్పుడు చాలా నష్టపోయినారు సార్ ఆదోని పట్టణంలో. అంటే దానికి సపరేట్గా ప్రత్యేక నిధులు ఏదైనా తీసుకురావడం జరిగిందా సార్?
ఇప్పుడు ఇంకా వర్షాకాలం పూర్తి కాలేదు. వర్షాలు పడుతుండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైన చాలా ఊర్లలో సమస్య ఉంది.
రోడ్లు కొట్టుకుపోవడం, మెయిన్ రోడ్లు కొట్టుకుపోవడం, ఇళ్ళు పడిపోవడం, డ్రైనేజీల సమస్య రావడం, చెరువు కట్టలు కొట్టుకుపోవడం. అంతెందుకు ఈరోజు పొద్దునే సిసిఐ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే పత్తి తీసుకోవడానికి చేతికొచ్చిన సమయంలో ఇంకా పొలంలో ఉంది, దాన్ని తీసుకొని వచ్చి అమ్ముకోవాలి రైతు అంతే. వెంటనే వర్షం పడడం వల్ల పూర్తిగా తడిచిపోయింది. విపరీతమైన నష్టం ఈ ఈ వర్షాల వల్ల జరుగుతూ ఉంది. వర్షాలు తగ్గిన తర్వాత దీని మీద అంచనా కోసం ప్రత్యేకంగా ఒక కమిటీ వస్తుంది. ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో అంచనా వేసి దానికి మనము డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది తప్ప ఈ పరిణామాలు వర్షాలు పడుతూ ఉన్న సందర్భంలో చేయడం సాధ్యం కాదు. ఆ ఆ విధమైనటువంటి లెక్క ఇంకా పని మొదలు పెట్టలేదు. వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత, ఎందుకంటే ఈ రోజు రేపట్లో కూడా, ఈ రోజు కూడా చూడండి ఎలా వర్షం పడతానా వస్తా పడుతుందా అన్నట్టుగా ఉంది. అంటే ఈ రెండు మూడు రోజుల్లో కూడా తుఫాను ప్రభావం రాయలసీమ అంతా ఉందని వాతావరణ శాఖ చెప్తా ఉంది. తప్పనిసరిగా ఈ వర్షంతో నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత సాయం చేయాల్సి ఉంది. ఆ పని వర్షాలు తగ్గిన తర్వాత మొదలు పెడతారు.